ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారి గురించి ఇంతవరకు ఎవ్వరూ కూడా చెప్పని 9 పచ్చి నిజాలను ఈ వీడియో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. కాబట్టి కుంభరాశి వారు ఎన్ని పనులు ఉన్నా సరే పనులన్నీ కూడా కాసేపు పక్కన పెట్టి మీ గురించి ఆసక్తికరమైనటువంటి 9 విషయాలను ఏంటనేది ఈ వీడియోలో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఆ విషయాలు విని మీరే ఆశ్చర్యపోవడం అనేది, దానిలో మార్పులు చేర్చులు చేసుకోవడం వలన మీ భవిష్యత్తు బంగారు బాటు కాబోతుంది. మరి కుంభరాశి అనేది రాశిచక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. శని భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఈ కుంభరాశి వారి మీద పుష్కలంగా ఉంటుంది. చాలామంది శని అనగానే మా జీవితానికి శని ఉంది, మాకు సుఖం అనేది లేదు, మాకు ఎప్పుడు సమస్యలు కష్టాలని చెప్పేసి ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటారు. కానీ అది చాలా పొరపాటండి. మీ రాశికి అధిపతి శని కాబట్టి శని భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఎప్పుడూ కూడా ఉండి చాలా వరకు కూడా మీ జీవితపరంగా ఉన్నటువంటి కష్టాలను సమస్యలను తీసేసుకోగలుగుతున్నారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శని భగవానుడు ఏంటంటే చాలా వరకు కూడా చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాడు. మంచికి మంచి, చెడుకి చెడు అనేది శని భగవంతుని లెక్క. అలాగే ఈ కుంభరాశి వారి మనస్తత్వం కూడా దాదాపుగా అలాగే ఉండబోతుంది, ఉంటుంది కూడా. వీరు కూడా మంచికి ప్రాణం ఇస్తారు, చెడ్డ వాళ్ళకు బుద్ధి చెప్పేదాకా వదిలిపెట్టరు. ఏదైనా సరే మనసులో పెట్టుకుంటారు. పైకి చాలా కామ్గా ఉంటారండి. కానీ వీరి లోపల మాత్రం 10 మంది మనుషులు ఉంటారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, గుర్తుంచుకోండి. ఈ కుంభరాశి వాళ్ళల్లో హైలైట్ పాయింట్ ఇదే. వీరు బయటికి కనిపించేది ఒక మనిషిలాగా అనిపిస్తారు. కానీ వారి లోపల 10 మంది వ్యక్తిత్వాలు దాగి ఉంటారు. సమయాన్ని బట్టి, పరిస్థితిని బట్టి, ఆలోచనను బట్టి ఒక్కొక్క మనిషి బయటికి వస్తూ ఉంటారు. అందుకే వీరిని పూర్తిగా అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఎదుటి వాళ్ళు ఇవాళ ఇంతగా ఆలోచిస్తారా, ఇవాళ ఇన్ని రకాలుగా మారిపోతారా అని ఆశ్చర్యపడతారు. పైకి వీరు తామరాకు మీద నీటి బొట్టులాగా ప్రశాంతంగా కదలిక లేకుండా కనిపిస్తారు. మాటలు కూడా మనం కదిలిస్తేనే మాట్లాడతారు. కానీ ఈ రాశి వాళ్ళని మీరు గమనించండి, మనం ఏదైనా అడిగితేనే వాళ్ళ దగ్గర నుండి సమాధానం అనేది వస్తుంది. వాళ్ళంతటి వాళ్ళకు దాదాపుగా సమాధానం అనేది రాదు. పైకి చాలా సైలెంట్గా అలా ఉంటారు. కానీ వీరిలో ఉన్న మనుషులు ఎప్పుడు బయటికి రావాలో ఆయా సందర్భాలను బట్టి బయటికి వస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశివారు ఆడవారైనా మగవారైనా ఒకరిలా కనిపించిన లోపల 10 మంది దాగి ఉన్నట్లు ఉంటుంది. ఇది ఈ రాశివారి నంబర్ 1 ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు.
ఇక రెండవ పాయింట్ వచ్చేటప్పటికి చెప్పుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఈ రాశివారు చాలా అంటే చాలా అందంగా ఉంటారు. వారి మనసు ఎంత అందంగా ఉంటుందో వారి రూపం కూడా అంతే చక్కగా ఉంటుంది. ఆడవారైనా మగవారైనా వీరి రూపం నిజంగా ఆకట్టుకునేదిగా ఉంటుంది. వారి ముఖంలో ఒక బంగారు ఛాయ కనిపిస్తుంది. పెద్ద పెద్ద కళ్ళు, పొడవైన జుట్టు, పాలుగారినట్లు ముఖం, ఇవన్నీ వీరి ప్రత్యేకత లక్షణాలు. స్త్రీలలో అయితే లక్ష్మీ కళ ఉట్టి పడుతుందని చెప్పుకోవచ్చు. పురుషులు కూడా ఎంతో సొగసుగా, ఆకర్షణీయంగా, ఎత్తుగా ఉంటారు, పొడవుగా. వీరిని చూసినప్పుడు ఎవరికైనా కనురెప్ప కూడా తిప్పుకోలేనంత అందం అనేది ఉంటుంది. ఏంటి కుందనపు బొమ్మలా ఉన్నారు అని అనిపించేలాగా ఉంటారు ఈ రాశి వాళ్ళు. 100 మంది మధ్యలో ఉన్న వీరు మాత్రం స్పెషల్గా కనిపిస్తారు. అది వీరి యొక్క అందం గొప్పతనాన్ని చెప్పుకోవచ్చు. కేవలం రూపం మాత్రమే కాదు, వారి మనసు కూడా చాలా చాలా మంచిది. ఎవరైనా మంచితనంతో ఉంటే ఆ మంచితనం వారి ముఖంలో కూడా ప్రతిబింబిస్తుంది. కుళ్ళు కుతంత్రాలతో నిండిన వారి ముఖంలో రాక్షస కళ కనపడుతుంది. కానీ ఈ రాశి వారిలో మాత్రం లక్ష్మీ కళ మెరిసిపోతూ ఉంటుంది. అందుకే వీరి రూపంలోనూ గుణంలోనూ అందగాలని చెప్పుకోవచ్చు. వీరికి విశాలమైన నుదురు మాత్రమే కాదు, విశాలమైన మనసు కూడా ఉంటుంది. ఇక ఈ రాశి వారిలో హైలైట్ పాయింట్ రెండవది అనేది ఇది చెప్పుకోవచ్చు. ఇక మూడవ పాయింట్, ఈ రాశివారు చాలా తెలివైన వారు. తెలివితేటలు ప్రతి ఒక్కరి దగ్గర ఉంటాయి. కానీ ఈ రాశి వారి తెలివితేటల్లో ఒక ప్రత్యేకత అనేది ఉంటుంది. ఎందుకంటే అందరి ఆలోచన ఒక రకంగా ఉంటే వీరి ఆలోచన మాత్రం అందుకు భిన్నంగా ఉంటుంది. అందరూ ఒకదానితో ఆలోచించినా వీరంతా వేరే దానిలో ఆలోచిస్తారు. మనం అనుకుంటాము ఇది చేస్తే ఫెయిల్ అవుతుంది, కానీ ఆ ఫెయిల్ అయ్యే పనిని కూడా వారు విజయంగా మార్చి చూపిస్తారు. కొత్త సమస్యలను కొత్త పరిష్కారాలను కనిపెడతారు. క్రియేటివిటీలో ఏవైనా తొలిసారిగా ఆలోచించి కొత్తగా కనిపెట్టడం ఇవన్నీ వీరికి సహజమనే చెప్పుకోవచ్చు. వీరు మాత్రం చాలా తెలివిగా ఉంటారు, చాలా చురుగ్గా కూడా ఉంటారు. వీరి మాటలు మాటే కాదు, ప్రతిదీ కూడా డైలాగ్ ముందు వారికి ముఖ్యంగా అర్థమవుతుంది. వీరేం చెప్పినా అది అందరిపై ప్రభావం చూపించి ఎదుటి వారిని తమ తప్పుల్ని గమనించేలాగా చేస్తుంది. పెద్ద మనిషి అయినా, బలమైన తాత్కాలికమైన మనిషి అయినా కూడా వీరి మాటల ముందు కొంతసేపు ఆలోచించకుండా ఉండడం కష్టం అన్నమాట. కుటుంబంలో వీరి సూచనలు చాలా విలువైనవిగా ఉంటాయి. ఇక కుంభరాశి భాగస్వామి భర్త లేదా భార్య ఉంటే వారి సలహాలు తీసుకుంటే ఇక మీ జీవితం బంగారు బాటే. ఎడతెగని లోతైన ఆలోచన శక్తి వారికి ఉంటుంది. ఈ రాశి వారికి బయటికి సాధారణంగా కనిపించిన అంతరంగంలో చాలా విశేషపరమైన వారు. ఇది ఈ మూడవ రాశి, ఈ రాశి వారికి కీలక పాయింట్ మూడవది. ఇక నాలుగవ పాయింట్, ఈ రాశి వారు చాలా అదృష్టవంతులు. ఎన్ని రాశులు ఉన్నా సరే ఈ రాశివారు మాత్రం ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి జీవితంలో అదృష్టం సహజంగా వెంట నడుస్తుంది. వీరు చాలా కలుపుగోలు స్వభావం కలవారు. వీరిని గమనిస్తే ఎక్కువగా బంగారం అంటే వీరికి ఇష్టం ఉంటుంది. కొనుగోలు చేయడం, ధరించడం, దాచుకోవడం వీరి అలవాటు. అందుకే లక్ష్మీదేవి వీరి మీద ఎల్లప్పుడూ కటాక్షం చూపిస్తుంది. వీరికి ధనం చేతిలో ఉంటుంది. శుభతరంగాలు చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఇక ఈ రాశి వారు ఎక్కడున్నా అక్కడ ఒక పాజిటివ్ వైబ్రేషన్, ఒక మంచి సువాసన లాంటి ఎనర్జీ కనిపిస్తుంది. వీరిని వివాహం చేసుకున్న తర్వాత వారి జీవిత భాగస్వామి అదృష్టం తిరుగుతుందని చెప్పుకోవాలి. వివాహం చేసుకోకముందు జీవితం సాధారణంగా ఉంటే ఈ రాశి వారితో జీవితం కలిసిన తర్వాత మాత్రం జీవితంలో కొత్త తేజం, కొత్త విజయాలు, కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. ఇక ఈ రాశివారు మీ జీవితంలోకి వస్తే అది ఒక లక్కీ స్టార్ మీ ఇంట్లోకి అడుగు పెట్టినట్టే అని చెప్పుకోవచ్చు. వారు పురుషులైనా స్త్రీలైనా వారి స్థానంలో ఉంటే లక్ష్మీదేవి సాక్షాత్తు మీతో ఉన్నట్లే. వీరు అడుగు ఎక్కడ పెడితే ఆ ఇంటికి శుభం, సంపద, శాంతి వస్తుంది. భార్యగా ఈ కుంభరాశి స్త్రీ ఉంటే భర్తకు మంచిది. భర్తగా కుంభరాశి మగవారు ఉంటే భార్య అదృష్టవంతురాలుగా మారుతుంది. అందుకే ఈ రాశి వారి జీవిత భాగస్వాములు నిజంగా జాక్పాట్ కొట్టినట్లే. వీరిని చేసుకోవడం వలన మీ స్టార్ తిరిగిపోతుందని చెప్పుకోవచ్చు. ప్రకాశంగా ప్రకాశిస్తుందని చెప్పుకోవచ్చు. జీవితం ఒక్కసారిగా బంగారు బాటలోకి వస్తుంది. కాబట్టి ఈ రాశివారు కేవలం అదృష్టవంతులు మాత్రమే కాదు, అదృష్టాన్ని పంచిపెట్టేవారు, శుభాన్ని తీసుకొచ్చేవారు కూడా. ఇది ఈ రాశి వారిలో హైలైట్ అయిన నాలుగో పాయింట్. ఇక ఐదో పాయింట్ ఏంటంటే ఈ రాశి వారి జీవితంలో కష్టాలతో నిండినదే. మీరు అనుకోవచ్చు ఈ రాశివారు అంత అదృష్టవంతులైతే వీరికి కష్టాలే లేవా రావా అని. కానీ నిజం చెప్పాలంటే ఈ రాశివారి జీవితంలో కష్టాలు చాలా అంటే చాలానే ఉంటాయి. చిన్న వయసు నుంచే వీరు ఎన్నో ఒడిదుడుకులు, పరీక్షలు, బాధలు చూసిన వారే. తల్లిదండ్రుల నుండి పెద్దగా సహాయం లేకుండా తమ బలం మీదనే ఎదగాల్సి వస్తుంది. చిన్నతనం నుంచే జీవితం వీరిని పరీక్షించిస్తుంది. డబ్బు లేని రోజులు, అవమానాలు, నమ్మిన వాళ్ళ చేత మోసాలు, ఇవన్నీ వీరి జీవితంలో భాగమే. అయినా కూడా ఆ కష్టాలన్నిటికీ కూడా వీరు వెనక్కి లాగేవిగా కాకుండా ముందుకు నెట్టేవిగా మార్చుకుంటారు. ప్రతి బాధను ఒక మెట్టుగా ఉపయోగించుకొని ఒక్కొక్క అడుగుతో పైకి ఎదుగుతూ ఉంటారు. డబ్బు పరంగా కష్టాలు పడ్డారు, మనుషుల పరంగా ఇబ్బందులు చూశారు, మానసికంగా కూడా చాలాసార్లు నలిగిపోయారు, బాధపడ్డారు. కానీ ఆ బాధలే వీరికి శక్తి, సహనం, తపన నేర్పడ్డాయి. వీరి సక్సెస్ ఒక్కరోజులో రాలేదు. కష్టం, ఆత్మస్థైర్యం, నిబద్ధతతోటి వారు ఎదిగారు. వీరికి వెనుక నుండి ఎవరూ పెద్ద ఆస్తులు ఇవ్వలేదు. వీరి జీవితాన్ని వీరే నిర్మించుకుంటారు. మనుషుల్లో ఇన్ని బాధలు చూశామంటే ఒక స్థాయికి చేరాల్సిందే అనే సంకల్పం వీరికి బలంగా ఉంటుంది.
ఆ సంకల్పమే వీరిని నిలబెట్టిందని చెప్పుకోవాలి. అందుకే ఈ రాశివారి జీవితం పూలబాట కాదు, ముళ్ళతో నిండిన దారులు నడుస్తూ గాయపడుతూ చివరికి గెలిచిన యోధుల జీవితం ఇది. ఇది ఈ రాశి వారిలో హైలైట్ అని చెప్పుకోవచ్చు ఈ ఐదో పాయింట్. ఇక ఆరో పాయింట్, కుంభరాశి వారి మనస్తత్వం నిండు కుండ లాంటిది. కుంభం అంటేనే ఒక నిండు కుండ అని అర్థం. నిండు కుండలో నీళ్లు నిండుగా ప్రశాంతంగా ఉంటాయి కదా, అలాగే ఈ రాశి వారి మనసు కూడా నిండుగా స్థిరంగా ఉంటుంది. వీరు బయటకు చూసినప్పుడు చాలా ప్రశాంతంగా కనిపిస్తారు. తొందరగా దేనికి కూడా రియాక్ట్ అవ్వరు, అతిగా మాట్లాడరు, అతిగా ఆలోచన చేయరు. అతి అనే పదం వీరి దగ్గర ఉండదు. ఏదైనా జరిగితే ముందుగా గమనిస్తారు, రెండోసారి కూడా పరిశీలిస్తారు. కానీ సైలెంట్గా దాన్ని మనసులో ఉంచుకుంటారు. అయితే ఎదుటి వాళ్ళు మరీ ఎక్కువ దాటిపోతే అప్పుడు ఆ నిండుకుండ బద్దలైనట్లుగా వీరి కోపం ఒక్కసారిగా బయటపడుతుంది. అప్పుడు ఎదుటివారి షాక్ అవడం ఖచ్చితంగా ఖాయం. ఎందుకంటే వీరి ఆగ్రహం అనేది నిశ్శబ్దం నుంచి పుట్టిన బలమైన ప్రతిస్పందన. ఇక ఈ రాశి వారితో మంచిగా నిజాయితీగా వ్యవహరిస్తే వారు చాలా సహాయ సహకారాలు చేసే మనుషులు. కానీ వీరిని మోసం చేయడం వెనుక వేరేలా మాట్లాడడం, తప్పుగా ప్రవర్తించడం ఇలాంటి పనులు చేస్తే మాత్రం వారు శివుడు మూడో కన్ను తెరవడం లాంటి కోపం చూపిస్తారు. వీరికి కూడా ఒక మూడో కన్ను లాంటిదే కోపం అనేది. వీరు ఎవరు నిజస్వరూపానైనా చాలా త్వరగా గుర్తిస్తారు. ఎవరు ఏం చేస్తున్నారో అర్థం చేసుకుంటారు. అందుకే ఈ రాశి వారికి ఆట పట్టించడం, మోసం చేయడం అంటే మీ చేతికి మంట పెట్టుకున్నట్లే. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, వీరిని గౌరవించండి, నిజాయితీగా ప్రవర్తించండి. అప్పుడు ఈ రాశి వారికి హృదయం నిండుకుండలా మీపై దయతో ప్రేమతో నిండిపోతుంది. ఇది ఈ రాశి వారిలో హైలైట్ అయిన ఆరో పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఇక ఏడో పాయింట్కి వస్తే ఈ రాశి వారి మనస్తత్వంలో ఒక దాగిన కోణం అనేది ఉంటుంది. బయటికి వీరు కనిపించేలా ఉన్నా లోపల ఇంకో వ్యక్తి దాగి ఉన్నట్లే, అంటే మన ఆత్మ అన్నమాట. ఆ లోపల ఉన్న వ్యక్తి మంచితనంతో నిండిపోయి ఉంటాడు. కానీ అదే సమయంలో కొంత స్వార్థం కూడా కలిగి ఉంటుంది. మనిషి అన్న జీవితంలోకి ప్రతి ఒక్కరి జీవితంలో స్వార్థం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అది లేకపోతే ఈ రోజుల్లో మనం ఖచ్చితంగా బతకలేం కూడా. అంటే వీరు చాలా వరకు స్వార్థపరులుగా కూడా చెప్పుకోవచ్చు. కానీ ఆ స్వార్థం కేవలం తమ కుటుంబం, భార్య లేదా భర్త, పిల్లలు వంటి అత్యంత స్నేహితుల కోసం మాత్రమే ఉంటుంది. తల్లిదండ్రులు ఇలా మాత్రమే ఉంటుంది. వీరు కుటుంబ బాండింగ్కి చాలా ప్రాముఖ్యత ఇస్తారు. తల్లిదండ్రుల పట్ల గౌరవం ఉంటుంది. కానీ ఎక్కువగా వారి దృష్టి తమ పిల్లలు, భాగస్వామి మీదే ఉంటుంది. వీరి ప్రతి ఆలోచన, మాట, చర్యలు కూడా ఎక్కువగా కుటుంబం చుట్టూ తిరుగుతూ ఉంటాయి. వారి కోసం ఏ ఖర్చైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. కానీ బయట వారికి మాత్రం ఆ ఆలోచన తక్కువగా ఉంటుంది. అయితే మనిషికి కొంత స్వార్థం ఉండడం తప్పు కాదు, ఎందుకంటే అది మనుగడలో భాగం. కానీ ఆ స్వార్థం మితిమీరితే అది మిమ్మల్ని ఒంటరిని చేస్తుంది. తల్లిదండ్రులు, బంధువులు, మిత్రులు కూడా జీవితంలో అంతే ముఖ్యమని గుర్తుంచుకోండి. ఎవరు కష్టాల్లో ఉన్నా చిన్న సహాయమైనా చేయగలిగితే చెయ్యండి, లేకపోతే కనీసం ఒక మంచి మాట సలహా ఇవ్వండి. అది కూడా ఒక దానం లాంటిది. ఇప్పుడు వస్తున్న కాలంలో ఈ రాశివారు మానసిక ఒత్తిడితో, ఆరోగ్య సమస్యతో బాధపడే అవకాశం అనేది ఉంది. దానికి కారణం ఎక్కువ ఆలోచనలు, లోపల దాచుకున్న భావాలు మరియు ఇతరుల దృష్టిలో తాము తప్పుగా కనిపించడం. చాలామంది మిమ్మల్ని చాలా కఠినంగా ఉంటారు, స్వార్థపరులు అని అనుకునే అవకాశం ఉంది. కానీ నిజానికి మీ మనసు బంగారం లాంటిది, జాలి, దయ, ప్రేమతో నిండినది. అందుకే ఆ మనసును దాచుకోకుండా కొంచెం ప్రేమతో మాట్లాడడం, నలుగురిలో కలిసిపోవడం, ఇతరుల పట్ల సానుభూతి చూపడం, ఇవన్నీ చేస్తే మీ మంచితనం అందరికీ అర్థమవుతుంది. మీరు దాన ధర్మాలు కూడా చేస్తారు. కానీ అది బయటకు అర్థమయ్యేలా కాకుండా కనిపించేలా చేయడం వలన కొంచెం స్వార్థం ఉన్నట్లుగా కనిపిస్తుంది. ఆ కోణాన్ని సరిచేసుకుంటే మీ జీవితం మరింత సంతోషకరంగా మారిపోతుంది. ఇక 8వ పాయింట్కి వస్తే ఈ రాశివారు ఆర్థిక స్థితి గురించి చెప్పుకోవాలి. గతంలో పోలిస్తే ఇప్పుడు పరిస్థితులు చాలా మెరుగ్గా ఉన్నాయని స్పష్టంగా చెప్పవచ్చు. ఒకప్పుడు మీరు ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నారు. చేతిలో చిల్లి గవ్వ కూడా లేని రోజులు వచ్చాయి. తినడానికి కూడా కష్టపడిన సందర్భాలు ఉన్నాయి. అప్పులు చేసి నమ్మిన వారి చేత మోసపోయి ఆర్థికంగా బలహీనమైన సమయాలు ఎదుర్కొన్నారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారింది. గతంలోని కష్టాలు విన్ని బలిపరిచాయి. ప్రస్తుతం ఈ రాశివారు ఆర్థికంగా నిలదొక్కున్నారని చెప్పుకోవచ్చు. అప్పులు ఉన్న వాటిని నెమ్మదిగా తీర్చుకుంటూ కొంతమేరకు సేవింగ్స్ కూడా మొదలుపెట్టారు. ఒక రూపాయి వెనక్కి వేసుకోవడం, బంగారం కొనుగోలు చేయడం, ఒక స్థిరాస్తి అంటే ఇల్లు లేదా అపార్ట్మెంట్ రూపంలో పెట్టుబడి పెట్టడం వంటి మార్పులు జీవితంలో చోటు చేసుకున్నాయి. ఇలా చూసుకుంటే ఇప్పుడు వీరి ఆర్థిక స్థితి చాలా బాగుందని చెప్పవచ్చు. గతంలో కష్టాలు ఎంత ఎదురైనా ఇప్పుడు ఆ అనుభవం వల్ల డబ్బు విలువ కూడా వీరికి బాగా అర్థమైంది. అందుకే ఇప్పుడు వీరు ఆర్థికంగా స్థిరంగా, ఆలోచనాత్మకంగా ముందుకు సాగుతూ ఉన్నారు. ఇక 9వ పాయింట్కి వస్తే ఈ రాశి వారికి సంతానం మరియు భాగస్వామి విషయాల్లో సంతోషకరమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కుటుంబం జీవితం స్థిరంగా, సుఖంగా సాగిపోతుంది.
పిల్లల విషయంలో ఆనందకరమైన వార్తలు వింటారు. ఇప్పటికే సంతానం ఉన్నవారికి వారి పిల్లల చదువులో, కెరీర్లో మంచి ఫలితాలు సాధిస్తారు. ఇంకా పిల్లలు లేని వారికి త్వరలో మంచి శుభవార్త వచ్చే అవకాశం ఉంది. భాగస్వామి విషయానికి వస్తే ఈ రాశి వారికి వైవాహిక జీవితం సాధారణంగా చాలా సంతోషకరంగా ఉంటుంది. వీరి జీవిత భాగస్వాములు అందంగా, మృదు స్వభావంగా ఉంటారు. కుటుంబంలో పరస్పర ప్రేమాభిమానాలు పెరిగిపోతాయి. ఇంకా వివాహం కాని వారికి ఈ కాలంలో వివాహ యోగం బలంగా ఉంటుంది. సరైన జోడి దొరికే అవకాశం ఉంది. ఉద్యోగం మరియు వ్యాపారంలో కూడా అదృష్టం మీ వైపు తిరుగుతుంది. ఉద్యోగం లేని వారు ప్రయత్నిస్తే మంచి అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు, వేతన వృద్ధి వంటి శుభవార్తలు వస్తాయి. వ్యాపారస్తులకు గతంతో పోలిస్తే లాభాలు పెరుగుతాయి. విద్యార్థులు తమ లక్ష్యాలను చేరుకోవడంలో విజయం సాధిస్తారు. కానీ ఈ మధ్య కొంత ఆరోగ్య సమస్యలు కంటబడుతున్నాయి. కాబట్టి సమయానికి తినడం, సమయానికి నిద్రపోవడం వంటి చిన్న జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నది గుర్తుంచుకోండి. ఆధ్యాత్మికంగా శివారాధన మీకు చాలా బాగా మేలు చేస్తుంది. మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీకు కుదిరితే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించండి, లేదా మారేడు దళం మీద దీపం వెలిగించండి. అలాగే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించడం మీకు ఎంతో శుభ ఫలితాలని ఇస్తుంది. అలాగే శుక్రవారం రోజున లక్ష్మీదేవికి దీపారాధన చేయడం వలన ధనప్రాప్తి మరియు శాంతి కలుగుతాయి. అదేవిధంగా మీ మీద దృష్టి దోషం, నరదృష్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి వారంలో 2 లేదా 3 సార్లు అయినా కల్లుప్పు, ఎండుమిరపకాయలతో దిష్టి తీసుకోవడం మంచిది. ఇలా ఈ చిన్న చిన్న నియమాలను పాటిస్తే మీ జీవితంలో శుభం, ఆరోగ్యం, సంపద, ఆనందం అన్నీ సమృద్ధిగా లభిస్తాయి. ఇవే ఈ రాశి వారికి సంబంధించిన 9 పచ్చి నిజాలు. ఇవన్నీ చదివిన తర్వాత మీకు ఎక్కువగా దగ్గరగా అనిపించిన పాయింట్ ఏదైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. తెలుసుకున్నారు కదండి ఈ కుంభరాశి వారి గురించి ఇంతవరకు ఎవరూ చెప్పని 9 పచ్చి నిజాలు ఏమిటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you for watching my video. ఓం నమః శివాయ.